రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చేగుంట మండలంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందిన సర్పంచ్లు బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ల ఫోరంను ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా రంగయ్య గారి రాజిరెడ్డి, ఉపాధ్యక్షులుగా నాగమణి సుదర్శన్, కార్యదర్శిగా కొండి రాజలక్ష్మి స్వామిలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్పంచ్లను ఏ సమస్యలు వచ్చినా ముందుంటామని, సర్పంచ్ల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు నారాయణరెడ్డి, ఇబ్రహీంపూర్ సర్పంచ్ జ్యోతి రామరెడ్డి, మకరాజుపేట సర్పంచ్ రేఖా సురేష్ రెడ్డి, పెద్దశివనూరు సర్పంచ్ నర్సింగ్లు, చిట్టోజుపల్లి సర్పంచ్ నర్సింగ్లు, సోమలాతండ సర్పంచ్ సురేష్, అనంతసాగర్ సర్పంచ్ శ్రీధర్, మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మంచిగట్ల శ్రీనివాస్, రాజగోపాల్, మోహన్ రెడ్డి, శ్రీకాంత్, శ్రీనివాస్ తో పాటు వివిధ గ్రామాల సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, నాయకులు పాల్గొన్నారు.
చేగుంట మండలంలో ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి సర్పంచులు అక్క చెల్లెళ్ళు, నా తోటి మిత్రులందరికీ మరియు నన్ను ఈరోజు మండల ఫోరం సర్పంచ్ అధ్యక్షుడు ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. నన్ను మా కోరం కూడా బలపరిచిన వారికి కూడా ధన్యవాదాలు. మండలంలో వాస్తవంగా రెండు సంవత్సరాల నుంచి సర్పంచ్ లేక చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులను కూడా ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో మూడు రకాలుగా ముగ్గురు నాయకులు ఉన్నారు. ఒక ఎమ్మెల్యే ఒక పార్టీ, ఎంపీ ఒక పార్టీ, ఇన్ఛార్జి ఒక పార్టీ. కాబట్టి మేమందరం ఒక తాటిపైకి వచ్చి గ్రామాలు అభివృద్ధి చేయడానికి అందరినీ కలవడం జరుగుతుంది. ఇక్కడ సర్పంచులు అనేది పార్టీలు కానీ పార్టీలకు అతీతంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. గ్రామాలు కూడా అభివృద్ధి చేసుకోవడానికి కూడా అందరికీ నా వంతు సహకారం కూడా అన్ని గ్రామాలలో కూడా ఉంటది. కాబట్టి నేను కూడా మరొకసారి నాకు ఈ అవకాశం మండల సర్పంచుల ఫోరం అధ్యక్షుడు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు చేగుంట మండలంలో స్థానికంగా సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేసి గెలిచిన సందర్భంగా సర్పంచుల కోరం అధ్యక్షుడిగా కొండాపూర్ బి కొండాపూర్ రాజిరెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షుడిగా రాంపూర్ సురేష్ సురేష్ అన్న, నాగమణి సురేష్ అన్న, పొలంపల్లి కొండి రాజలక్ష్మి స్వామి ప్రధాన కార్యదర్శిగా నియమితులు కావడం జరిగింది. మండల తోటి ఇరవై ఐదు గ్రామ పంచాయతీల సర్పంచ్లకు, అక్కాచెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడున్న ఈ కోరం పదిహేను మందితో కోరం ఏర్పడడం జరిగింది. మా తోటి మిత్రులను, అక్క చెల్లెలను కూడా కలుపుకొని గ్రామాల అభివృద్ధి కోసం రాజిరెడ్డి అన్న అధ్యత అధ్యక్షత జరుగుతుంది. కాబట్టి అందరూ సహకరించి అధికారులు కూడా, ఎందుకంటే రెండు సంవత్సరాలుగా సర్పంచులు లేక గ్రామాలు కుంటుపడినాయి కాబట్టి అధికారులు కూడా సహకరిస్తారని మేము సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడి తరఫున మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. గ్రామం అభివృద్ధి చేయ లక్ష్యంగానే మేము ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, దానికి సమైన ఇన్ఛార్జ్ మంత్రులను కూడా మేము సహకరించుకొని గ్రామాల అభివృద్ధి కోసం మేము ఫండ్స్ తీసుకొచ్చి గ్రామాల అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ భరోసా కల్పిస్తున్నాం. ఇరవై ఐదు గ్రామాల్లో ఉన్న ఓటర్ మహాశయులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.